రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా సంక్షేమం పాలన అందించారని, 5 ఏళ్ల పాలనలో రాష్ట్రం సుభిక్షంగా ఉందని, ఇలాగే కొనసాగాలంటే మళ్లీ ప్రజలంతా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఆత్మకూరు మండలం కరటంపాడు, సాతానుపల్లి గ్రామాలలో ఎమ్మెల్యే మేకపాటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే మేకపాటికి స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయా ప్రాంతాలకు వెళ్లిన ఎమ్మెల్యే మేకపాటి ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించారు.
జగనన్న మన ప్రతి ఇంటికి అమ్మ ఒడి అని, ఆసరా అని, సున్నా వడ్డీ అని, చేయూత అని రకరకాలుగా పథకాలు పెట్టి ప్రతి ఇంటికి పంపించిన నిధులంతా చూస్తే ఈ ఒక్క పంచాయతీకి 12 కోట్ల 63 లక్షలు, 12 కోట్లు 63 లక్షల రూపాయలు ఈ ఒక్క పంచాయతీకి పంపించడం జరిగింది. జలకల ప్లాంట్లో 3 కోట్ల 60 లక్షల ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఆ పని కూడా దాదాపు అయిపో వస్తుంది. ఇంకో ప్రాజెక్ట్ కూడా మొదలు పెట్టారు. ఈ గ్రామం కూడా 3 ఫేజ్ కరెంట్ తీసుకొచ్చేటట్టు, మళ్ళీ ఎక్కడన్నా కాలనీల్లో స్తంభాలు లేకుండా లైట్లు లేకుండా ఉంటే దానికి మళ్ళీ కొత్త స్తంభాలు వేసేటట్టు, ఎక్కడన్నా ఇళ్ళ పైన పోయే వైర్లు ఏమన్నా ఉంటే అవి కూడా తీసి వేరే రూట్లో పెట్టి కొత్త స్తంభాలు వేసేదానికి దానికి కూడా టెండర్ అయిపోయి ఉంది. అది కూడా వచ్చే 6 నెలల్లో అయితే తప్పకుండా ఆ ప్రాజెక్ట్ కూడా అయిపోతుంది అని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఎందుకంటే మీరు ఈ 5 సంవత్సరాల్లో ఈ గ్రామానికి ఏమేమి వచ్చాయి అని మీ అందరికీ మర్చిపోకుండా అక్కడ రాసి పెట్టాం. ఇంకోటి వచ్చే 5 సంవత్సరాల్లో మేమేం చేయబోతున్నాం అని, మన ప్రభుత్వం ఏం చేయబోతున్నాం అనేది కూడా మళ్ళీ అది నేను మర్చిపోకుండా ఆ బోర్డు అక్కడ ఉండేటట్టు ఎప్పుడు ఆ పనులు తప్పకుండా ఈ వచ్చే 5 సంవత్సరాల్లో చేయాలని చెప్పేసి మీ అందరికీ నా గ్యారంటీ అని చెప్పి ఈ సభ ముఖంగా మీ అందరికీ తెలియపరుస్తున్నా. పెట్టున్నాం పరిస్థితి తీసుకొచ్చారు మన ముఖ్యమంత్రి గారు. అట్లా గొప్ప వ్యవస్థ తీసుకొచ్చారు విద్యలో. వైద్యం అయితే మీ అందరికీ తెలుసు. ఈ పోయిన 6 నెలల్లోనే మీరు గమనించుంటారు, ఇంటింటికి ఒక డాక్టర్ వచ్చారు.
దాని తర్వాత ప్రతి ఒక్కరికి ఒక టెస్ట్ చేశారు. మీకు చేసి ఎవరికైనా బాగలేకుండా ఉంటే మళ్ళీ వాళ్ళకి ఒక క్యాంప్ లాగా పెట్టి ఆరోగ్య సురక్ష అని కార్యక్రమం పెట్టి ఎవరెవరికి బాగలేదో మళ్ళీ వైద్యం కూడా అందించారు. కళ్ళద్దాలు కానీ ఎవరికైనా బాగలేకుంటే కళ్ళద్దాలు కూడా పెట్టడం ముఖ్యమంత్రి గారు ఎన్నో చర్యలు తీసుకున్నారు. మన పక్కనే ఒక విలేజ్ క్లినిక్ అని, అంటే ఒక గ్రామంలో 24 గంటలు ఒక డాక్టర్ అయితే ఉంటారు. ఎప్పుడైనా కానీ ఇబ్బంది ఉంటే మాత్రం ఆ డాక్టర్ ఇక్కడే ఊరు పక్కనే తీసుకుంటే, ఈరోజు పొద్దునే కొంతమందికి చెప్తా ఉన్నా, చిన్నప్పుడు మేము సినిమాలు చూసేటప్పుడు షౌకార్ ఇంట్లో ఉంటాం. అట్లాంటిది ఇప్పుడు ప్రతి ఇంట్లో ఆ పరిస్థితి వచ్చింది. ప్రతి ఇంటికి ఒక డాక్టర్. మార్పు మీరు గమనించాలి. పోయినసారి మన చంద్రబాబు టైంలో కానీ ఏం జరిగింది, ఇప్పుడు మన హయాంలో పరిపాలనలో పెద్ద ఆమె కొంచెం పెన్షన్ తీసుకో, అందరు గుర్తుంది ఒక జన్మభూమి కమిటీ అని. ఆ జన్మభూమి కమిటీ అని, లేకపోతే ఒక జెండా అన్నా పట్టుకోవాలి, లేకపోతే వాళ్ళకి సలాం అన్నా కొట్టాలి. అది కూడా మళ్ళీ నమ్మకం లేదు. 3-4 రోజులు కొంచెం ఆగేటట్టు. ఇప్పుడు మీరు అందరు గమనించుంటారు, మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఒక సచివ ఏమున్నా కానీ అన్నీ మీ ఇంటికే అందించారు. ఒక్క రూపాయి లంచం లేకుండా ఎంతో గొప్ప వ్యవస్థ. ఆ లోటు, వాలంటీర్ లేని లోటు ఒకసారి మీరు గమనిస్తే పెన్షన్ అంతా అక్కడ పోయి తీసుకోవాల్సి వచ్చింది. ఎక్కడ సచివాలయం దగ్గరికి కొన్ని మంది 12 కిలోమీటర్లు నడవాల్సి వచ్చింది. 31 మంది వయసు ఉండే వాళ్ళు పాపం ప్రాణాలు కోల్పోయారు. ఆ ఎండకి తట్టుకోలేక వాళ్ళు ప్రాణాలే పక్కన పెట్టారని చెప్పేసి మన చంద్రబాబు గారు ఎలక్షన్ కమిషన్కి రాసి వాలంటీర్ పని చేయకూడదని చెప్పేసి ఆపిచ్చారు. ఆయన పనులు పెట్టారని చెప్పేసి వాళ్ళ మీద ఆరోపణలు చేయడం జరిగింది. ఆరోపణలు అదే విధంగా కాకుండా మీరు అందరూ చూశారు, మహిళలు మనం చేశారు ఆ వాలంటీర్ల మీద. అందుకు మీరు గమనించాలి, ఎవరు బాగు చేశారు, మీ జీవితాల్లో కూడా ఇబ్బందులు ఎవరి కింద తగ్గాయి. చంద్రబాబు గారి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ విధంగా మార్పు తీసుకొచ్చారు, ఈ మార్పు చూసి ఈ మార్పు మిమ్మల్నే గమనించమంటున్నారు మన ముఖ్యమంత్రి గారు. లేదా మీ బ్యాంక్ అకౌంట్ చూసుకోండి, మీ ఇంట్లో బ్యాంక్ అకౌంట్ చూసుకొని మీ డబ్బులు వచ్చాయా లేదా, మీరు ఈ రోజు ఎద్దో గొప్ప కొంచెం ఇచ్చే పరిస్థితి కానీ పుచ్చుకునే పరిస్థితి అయితే లేదు. ఎవరికి పడ్డారంటే ఈ ప్రభుత్వంలో పేదరికం తగ్గించడానికి మన ముఖ్యమంత్రి గారు ఎన్నో చర్యలు తీసుకున్నారు. అందుకు అంత ధైర్యంగా ఒక పిలిపించారు. ఆయన కోరేది ఏంటంటే మీరు సొంతంగా గమనించండి, మీ సొంత లాభం జరిగిందా, మంచి జరిగిందా అని. మంచి జరుగుంటే మాత్రం ఆయన మళ్ళీ కోరేది ఏంటంటే, నిన్న కూడా ఎవరైనా కావలికి వచ్చి ఆ సభకు వచ్చి ఉంటే ఆయన కోరేది ఏంటంటే మీకు మంచి జరుగుంటే మాత్రం, మీకు మంచి జరుగుంటే మాత్రం మీరు ఆయనకి సైనికులుగా తయారవ్వమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నారు. మీ ఇంట్లోనే కాదు, మీ వీధే కాదు, మీ ఊరు మొత్తం ప్రచారం చేయమని, పక్క ఊర్లో మీకు సంబంధం ఎక్కడ ఉన్నా కానీ అక్కడ కూడా పోయి ప్రచారం చేసి ఆయన తప్పకుండా అంత గొప్ప పిలిపించారు మన ముఖ్యమంత్రి గారు. అందుకే టీడీపీ వాళ్ళు వాళ్ళ సొంత సత్తా సరిపోదని చెప్పేసి చుట్టుపక్కలంతా పొత్తుల కోసం చూస్తా ఉన్నారు. ముందు ఒక సినిమా యాక్టర్ని తీసుకొచ్చినారు, మీరందరూ పర్వాలేదు సినిమా యాక్టర్ సినిమా బాగున్నాడు కానీ నాయకుడిగా పనికిరాడని చెప్పి మీరు ఒక చిన్న చూపించే తలిగే మళ్ళీ ఢిల్లీ పరిగెచ్చాడు. ఢిల్లీ పరిగెచ్చి దాని తర్వాత వాళ్ళని బీజేపీ వాళ్ళని కూడా తీసుకొచ్చేసి ఇంకో పొత్తు పెట్టుకున్నాడు. ఈ పొత్తుతో ఇంకో కొత్త సినిమా తీసుకొస్తున్నానని చెప్పి. కానీ అసలైన పొత్తు మర్చిపోయినాడు. అంటే ప్రజలతో పెట్టుకునే పొత్తు మర్చిపోయి మిగతా వాళ్ళు అనుకుంటున్నాడు. లాస్ట్ టైం మీరు మంచి తీర్పు ఇచ్చారు. ఈసారి చాలా ముఖ్యమైన తీర్పు. ఆ తీర్పు ఏంటంటే నిర్ణయం తీసుకోబోతుంది. వాలంటీర్ వ్యవస్థ పెడతారా లేకపోతే జన్మభూమి కమిటీ పెడతారా? ఆ తీర్పు మీరు ఇవ్వబోతున్నా ఉన్నారు. ఈసారి మాత్రం మాకు వస్తే ఇంకా వాలంటీర్ తీసేస్తాం, మేము చెప్పినట్టే పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి మిస్టర్ ఆయన యువ నాయకుడు లోకేష్ చెప్పడం జరిగింది. మీరు అందరూ టీవీలో చూసుంటారు. అది వాళ్ళ ఆలోచన. అదే పెద్ద ఆయన. అందుకే మీ నిర్ణయం చాలా ముఖ్యమైన తీర్పు కాబట్టి ఆ తీర్పు గురించి మీరు ఆలోచించాలి. మీరు మళ్ళీ మన స్కూల్ బాగు చేసే వ్యవస్థ కోసం ఓటేస్తారా, లేకపోతే పాత విధంగా తీసుకుని, లేకపోతే మన సచివాలయం కోసం ఓటేస్తారా, లేకపోతే పోయిన రోజుల్లాగా మన మండల ఆఫీస్ తిరిగేటట్టు ఓటేస్తారు? అంటే సచివాలయం అయితే గుర్తొచ్చింది నాకు. మనకి ఎప్పుడన్నా పాత రోజుల్లో పోవాలంటే ఒక ఏ ఆఫీస్కైనా కానీ, మండల ఆఫీస్ అయినా కానీ, ఎప్పుడు బ్రిటిష్ వాళ్ళు కట్టిన బిల్డింగ్. మన ముఖ్యమంత్రి గారు వచ్చి గ్రామంలో ఒక ప్రభుత్వ అధికారి బిల్డింగ్ కట్టినారంటే మన ముఖ్యమంత్రి గారు కట్టించారు. ప్రతి గ్రామంలో సచివాలయం కానీ, ఆర్బీకే కానీ ఈ బిల్డింగ్లన్నీ కట్టించి మీకు ఏమైనా కానీ అవసరాలు ఇక్కడే చేసేసారు. రేపు రాబోయే రోజుల్లో రిజిస్ట్రేషన్ కూడా ఈ బిల్డింగ్ లోనే జరగబోతుంది. మీ సచివాలయం బిల్డింగ్ లోనే, దానికి కానీ ఎక్కడ బయటికి పోకూడదు, మీ ఊర్లోనే జరిగిపోతాం. ఇంత గొప్ప వ్యవస్థకి మీరు తీర్పిచ్చి మన ముఖ్యమంత్రి గారిని మళ్ళీ కొనసాగే